నమస్కారాలండి. మనకు కళ్ళుండి చెవులుండి ఆలోచన జ్ఞానం కూడా ఉండి ఈ లోకాన్ని సాగుతున్న కొన్ని సత్యాలను తలకాయలోకే పోనివ్వము. లోకాన ఎన్నో ధర్మాలు మన ముందే కదలాడుతున్నా అందున గొప్పవేవి తప్పువేవి అని తెలుసుకునే ప్రయత్నం కూడా చేయలేకపోతుంటాము. కానీ చాలా మంది ప్రతినిత్యము ఉదయాన్నే లేవగానే ఇష్టదైవాలను తనను గొప్పవాడిగా చేయమంటూ పరమాత్మని వేడుకుంటారు. అలాగే ఆనవాయితీగా కొందరు కొన్ని కొన్ని కార్యాలు ఆచారాలుగా పాటిస్తూ ఉంటారు. వాటి ద్వారా అవి గొప్పగా తప్పుగా కూడా పరిశీలించుకోలేరు. ఇక ప్రతిఫలాలను కూడా ఏమి పొందుతున్నామో కూడా గ్రహించలేకుండానే జీవిస్తారు. ఇట్టి విధానంలోని భాగంగానే ఒక విషయాన్ని తెలుసుకుందాము. మనము అన్ని జాతుల్లో కల్లా విలువైన ఈ మానవ జాతిలో పుట్టాం మన సంగతి. దీని విలువ ఈ అందరికీ తెలుసు గాని నిజానికి ఇంతటి విలువైన ఈ జన్మ యొక్క పుట్టుకనేది మన తల్లిగారి యొక్క మహా త్యాగ ఫలమే కదా. అట్టి తల్లి మన కోసం తొమ్మిది నెలల వరకు ఎన్నెన్ని బాధలైనా సరే తన కడుపును మనం ఉన్నాం గనక, తన సంతానంగా మనము తొమ్మిది నెలల తర్వాత బయటకు వస్తాం కనుక, అలా బయటకు వచ్చే మనము తన ఆశల మూటగా, వరహాల మూటగా, తన ప్రేమకు మూటగా, తన ముద్దుల మూటగా, తన వారసత్వ సంపదగా ఆ విధంగా మనం పెరిగి పెద్దవారం అవుతామని, ఇక వారు కాలక్రమేణా వృద్ధాప్యంలోకి జారుకుంటారని, ఇక అప్పుడు మనను కంటికి రెప్పలాగా కాసుకుంటూ లోకాన్ని అందరూ ఆరాధిస్తున్న దేవుళ్ళ కన్నా మిన్నగా ఇక ఆ విధంగా మనను ఎన్నో విధాలుగా కాసుకుని ఉంటారని, ఇట్టి ఆశలతో కూడిన అటువంటి భవిష్యత్తుని వారు ఊహల కళల్లో ఆ విధంగా చూసుకొని, ఆ విధంగా ఆ తల్లి నిన్ను కడుపులో మోస్తూ ఏ మిళ్ళతోనూ మరో రకంగాను అలా తొమ్మిది నెలలు మోసి ఇక యమలోక ద్వారం దాకా వెళ్ళి ఆ విధంగా భూలోకానికి తీసుకొస్తారు. ఇక భూలోకానికి వచ్చిన మనను చూసి పట్టలేని ఆనందంతో అట్టి కష్టాలన్నీ తృణప్రాయంగా మరచిపోయి ఇక దినదినము తన రక్తాన్ని మనకు ఆహారంగా అందిస్తూ అల్లారు ముద్దుగా పెంచుటకై ఊయలలో జోలపాట్లు పాడుతూ పెంచే మార్గాన బోర్ల తిరగగానే ఒక ఆనందం, పారాడగానే ఒక ఆనందం, లేచి నిలబడగానే ఒక ఆనందం, తప్పటడుగులు వేయగానే ఒక్కొక్క ఆనందం, ఇక అమ్మాని పిలవగానే పరమానందం. ఇక విద్యలు నేర్పుటకై స్నానాలు చేపించి, వస్త్రాలు తొడిగించి, భోజనాలు తినిపించి విద్యాలయాలకు తోలుతారు కదా. ఆ విధంగా వారు పెరిగి విద్యావంతులు అవుతూ ఉంటే ఇక వారి కోసం ఇళ్ళు, వాకిళ్ళు, వస్తువులు, వాహనాలు, మెడలు, మిద్దలు వారిని పెంచుతూ ఇవన్నీ సంపాదించుతూ ఆ విధంగా వారి యొక్క సర్వశక్తులు కూడా అలా మన కోసం దారబోతూ ఆ విధంగా మనను యవ్వన స్థాయిలోకి తీసుకొచ్చి ఇక గొప్పవారిని చేశామన్నట్లుగా మనం చూసి వారి యొక్క త్యాగం ఫలించిందన్నట్లుగా మురిసిపోతారు. ఇక మనము పెద్దవారమైనా గనక మన వంతుగా ఈ వ్యవస్థలోకి అడుగిడి ఇక ఈ పవిత్రమైన మానవ జనంతో ఈ లోకాన మన వంతుగా వారి యొక్క త్యాగరూపమైన మనము ఈ లోకాన ఇక మన పటస్థాపము ఎదురైన ప్రతి వారితోనూ అబద్ధాలు పలకటము, గిల్లి పంచాయలు తెచ్చుకోవడము, అప్పులు తెచ్చుకోవడము, దెబ్బలాటలు తేవడము, అబద్ధాలు పలకడము, శ్రమ దోపిడీలు చేయడము, నమ్మక ద్రోహాలు చేయడము, కష్టపడ్డవాడికి ప్రతిఫలం ఎగ్గొట్టడము, అప్పులు ఎగ్గొట్టడము, లంచాలు తీసుకోవడము, జోదాలు, దుర్వ్యసనాలు, బోకర మాటలు, ఈ విధంగా ఈ లోకాన మనము ఈ ఎనభై నాలుగు లక్షల జాతుల కన్నా విలువైన మానవ జాతితో మన తల్లి కన్నందుకు, ఎన్నో ఆశయాలతో ఎన్నో త్యాగాలతో మనను పెంచి పెద్దవాళ్ళని చేసినందుకు, ఇక మన పట్టాస్థాపన ద్వారా మనని కన్న ఆ తల్లికి మన ద్వారా దగ దగాపడ్డ అప్రజలతో ఈ పవిత్ర మానవ జన్మించిన ఆ తల్లిని సంస్కారహీన పదాలతో ఏమనుకోకండి. లంజ కొడుకని, వాడి అమ్మని దెంగని అనకూడదు. కానీ ఈ వ్యవస్థలో కనిపిస్తున్న కఠిన సత్యాలు చాలా ఉన్నాయి కదా. ఆ విధంగా జన్మనిచ్చిన తల్లిని ఈ లోకంతో అంతటి పురస్కారాలు అందించే కొడుకులు అవతలి వారు ఆవేశంతో వరుస వయి చిన్న పెద్ద మరసి అనగలుగుతున్నారంటే దానికి కారణం మన యొక్క ప్రవర్తనలే కదా. ఇటువంటి వారు నేను చేస్తున్న కర్మ ఫలితం అనేది నాకు జన్మనిచ్చిన తల్లి వద్దకు పంపుతున్నాను అంటే ఈ తప్పు ఎవరిది, ఈ తప్పిదం ఎవరిది అని తెలుసుకొని అటువంటి వారు మీ యొక్క జీవన విధానాన్ని దయచేసి మార్చుకోండి. మనను కన్నందుకు ప్రతిఫలంగా మనము లోకం ద్వారా మన తల్లికి అందించేది ఆమె ఆశించింది ఇదేనా? లోకాన్ని చూడండి, తెలుసుకోండి. అదే ఒక డాక్టర్ గారి తల్లి అయితే తన ద్వారా బాగుపడిన ప్రజలు ఇతన్ని గన్న మహాతల్లి ఎవరో కానీ అట్టి ఆ తల్లి ఏ ఊర్లో ఉన్నా ఆ తల్లి వీరికి కనిపించకపోయినా లేక ఆ తల్లి గారి యొక్క కాలము సృష్టిలో కలిసిపోయినా సరే ఇక ఆ డాక్టర్ గారు ప్రతి నిత్యము కూడాను ఈ డాక్టర్ గారిని కన్న తల్లి ఎవరో కానీ మహాతల్లి అని, ఆ తల్లికి మేము రుణపడి ఉన్నామని, మహా గొప్పవాడిని కానీ మాకు అందించిందని, గొప్ప దేవత అని ఆ విధంగా ఆ డాక్టర్ గారు ప్రజలందరితో కూడాను వారికి జన్మనిచ్చిన తల్లిని అంత గొప్పగా ఆరాధింపజేస్తుంటారు. అంటే నిజానికి ఆ డాక్టర్ గారు మనిషే, మనము మనుషులమే కదా. ఆ డాక్టర్ గారి ద్వారా ఆ తల్లి గారు పొందినది ఎటువంటి పురస్కారము, నీ ద్వారా నీ తల్లి పొందినది ఎటువంటి పురస్కారము? అంత గొప్పగా నీ తల్లిని ప్రజలతో ఆరాధింపజేయలేకపోయినా ఇంతటి నీచంగా నిందింపజేయకుండానైనా ప్రవర్తించుకో. లోకానికి మేలు చేయకపోయినా కీడు మాత్రం చేయకుండా ఉంటే నీ ద్వారా నీ తల్లిగారు కీర్తింపబడకపోయినా నీచ మాటలు తిట్టించకుండా చూసుకుంటే చాలు. నిజానికి ఈ వ్యవస్థలో గల లోపాలే మానవ జాతిని అల్లకల్లోలం పాలు చేశాయి, కాదనడం లేదు. కానీ సగటు మానవుడికి బ్రతుకు లేకుండా చేసిన వ్యవస్థే కానీ, దుర్వ్యసనాలు చెడు మార్గాలు చూపించి కూడా వ్యవస్థే కానీ, చాలా మందికి కూడు గూడు గుడ్డ లేకుండా చేసింది ఈ వ్యవస్థే కానీ, కానీ చాలా మంది ఉన్న ఆస్తులు పోగొట్టుకుని దుర్వ్యసనాలకు అలవాటు పడి తల్లిదండ్రులు ఎంతో త్యాగం చేసి సంపాదించి ఇచ్చింది కూడాను నాశనం చేసుకొని ఇక సంఘద్రోహులుగా మారి ఇక జన్మనిచ్చిన తల్లిదండ్రులనే ఈ విధంగా ఎన్నో ఆశలతో మహా విలువైన ఈ మానవ జన్మలో మనకంటే ఇది పవిత్రమైన మానవ జన్మని మార్చుకోవచ్చని ఈ విధానాన్ని మార్చుకుని చూపించిన ఆదర్శంగా వేమన గారు కూడా మనకు ఉన్నారని తెలుసుకొని గతం గత అనుకుని ఇక నుండైనా సరే జీవన విధానాలని మార్చుకోవచ్చు. ఈ సందేశము గొప్ప అనుకుంటే ఆదరిస్తారని, తప్పు అనుకుంటే క్షమిస్తారని అనుకుంటున్నాను.